Welcome to Pushpa recipes అండి. జనవరి వచ్చింది కదా, పండు మిర్చీలు వచ్చినాయి. చూడండి, ఒక కేజీ తీసుకున్నాం. కేజీకి 150 గ్రాములు వేస్తున్నా చింతపండు, 150 గ్రాములు ఉప్పు వేసా. ఇవి కలిపి మేము రోట్లో దంచుతున్నాం, మిక్సీ వేయకుండా. ఇదిగో చూడండి, చింతపండు వేసుకుంటూ సాల్ట్ వేసుకుంటూ దంచుకున్నాం. ఒక 3-4 రోజులు అయిన తర్వాత నానుతుంది కదా, అప్పుడు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవచ్చు. చూడండి, కాస్త కాస్త చింతపండు, కాస్త సాల్ట్, అదిగో గళ్ళుప్పు వేస్తున్నా. అట్లా గల్లుప్పు చింతపండు వేసుకుంటూ రుబ్బుకుంటున్నాం. చూడండి, ఇట్లా ఇట్లా ముక్క చెక్క నూరుకుంటే చాలు. తర్వాత ఒక 3-4 రోజులు అయిన తర్వాత బాగా చింతపండు నానిపోద్ది, అప్పుడు మళ్ళీ రుబ్బుకోవచ్చు. ఇట్లా మనకి రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి. జిగురు అనేది బాగా వాటర్ వస్తుంది. అందరు మిక్సీలో వేసుకుంటారు. ఇట్లా చిన్న రోళ్ళు మనకు ఇళ్ళల్లో ఎట్లయినా ఉంటాయి కదా, అపార్ట్మెంట్లలో అయినా సరే ఇట్లా చిన్న రోలు పెట్టుకొని చూడండి, ఇట్లా కింద క్లాత్ వేసుకుంటే బండలు దెబ్బ తినకుండా ఉంటాయి. అట్లా దంచుకుంటే చూడండి వాటర్ ఎట్లా వస్తాయో, బాగుంటుంది. రోట్లో దంచుకొని ఒక 4 రోజులు అయిన తర్వాత గ్రైండర్లో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పచ్చడి జాడీలో నుంచి బయటికి తీసాను. 3 రోజులైంది. 3 రోజులు, వాటికి 4 రోజులు. 4 రోజులు బాగా చింతపండు ఉప్పు అంతా నానిపోయింది. చూడండి, ఇదిగో చింతపండు ఎట్లా నానిందో. ఇప్పుడు మనం దీంట్లో వెల్లుల్లిపాయలు పెద్ద గడ్డలు చూడండి, ఇవి కేజీ పండు మిరపకాయలు, 150 గ్రాములు చింతపండు, 150 గ్రాములు సాల్ట్, పెద్దవి 2 ఎల్లిపాయలు, ఇవి పొట్టొలిసి దీంతో పాటే మిక్సీ కలిపేయడమే పట్టేసి. తర్వాత నేను ఇవి జీలకర్ర మెంతులు ఈక్వల్గా వేసి పౌడర్ చేసా. ఇది ఒక స్పూను, ఒక స్పూన్ నిండా ఒక స్పూన్ వేయాలి, ఎందుకంటే జీలకర్ర మెంతులు వేయించి పొడి కొట్టిన పౌడర్ ఇది. నిండా ఒక స్పూన్, పెద్ద స్పూన్ చూడండి ఇది వేసి, ఇది వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పచ్చడి కాస్త కాస్త మిక్సీలో వేస్తాను, ఎందుకంటే కేజీ కాబట్టి నేను గ్రైండర్లో రుబ్బట్లేదండి. కేజీ పచ్చడికి అంత గ్రైండర్ కడగడం ఎందుకులే అని మామూలుగా మిక్సీ పట్టేస్తాను. ఇది మటుకు దంచేప్పుడు మటుకు రోట్లోనే దంచాను, గ్రైండర్లో వేద్దాం అనుకున్నా కానీ ఇంకా కేజీ కోసం ఎందుకులే అని ఊరుకున్నా. చూడండి, ఇట్లా కాస్త కాస్త 3 వాయిలుగా అట్లా మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టుకున్నా. ఇప్పుడు ఉప్పు చూసుకోవచ్చు మనం. ఉప్పు చూసుకొని ఒకవేళ ఎక్కువ తక్కువ ఏమన్నా అయితే ఇప్పుడు కలుపుకొని కాస్త కాస్త తీసుకొని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. మామిడల్లం వేస్తారు దీంట్లో, కానీ నాకెందుకు మామిడల్లం పెద్ద టేస్ట్ నచ్చదు, అందుకని మామిడల్లం వేయను. ఈ వెల్లుల్లిపాయలు మంచిగా అన్ని గుప్పడి వెల్లుల్లిపాయలు, జీలకర్ర పొడి, మెంతి పొడి, కాస్త ఆవపిండి కూడా వేసుకోవచ్చు. నేను ఆవపిండి వేయలేదు.
ఆవపిండి కూడా వేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్. ఇట్లా వేసుకొని కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కొంచెం తాలింపు పెట్టుకుంటే కొంచెం తీసుకొని ఒక ఉల్లిపాయ వేసుకొని దోశలకు చట్నీ చేసుకోవచ్చు, చపాతీలకు చట్నీ చేసుకోవచ్చు, కాకరకాయకి మనకు లోపల కారం పెట్టి అట్లా అన్నీ చేసుకోవచ్చు. ఇట్లా కారం నూరి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 1 ఇయర్ అయినా బాగుంటుంది. బయట పెడితే ఎట్లయినా ఇప్పుడు మందులు వేసిన కాయలు కదా, నల్లగా అయిపోతుంది, బయట పెడితే ఉండట్లేదండి పచ్చళ్ళు. అందుకని రుబ్బుకొని మంచిగా నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా సరే ఎర్రగా ఉంటుంది, టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది. పండుమిరపకాయల పచ్చడికి తాలింపు వేస్తున్నా చూడండి, బాగుంది. పండుమిరపకాయల పచ్చడి రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు కాస్త కాస్త తీసుకొని తాలింపు పెట్టుకుందాం. చూడండి, పల్లి నూనె పోసుకోవాలి పచ్చడికి, తాలింపుకు బాగుంటుంది. జీలకర్ర, కాస్త ఆవాలు ఎక్కువ వేసుకుందాం, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఆవాలు ఎక్కువ వేస్తాను నేను తాలింపులో. మంచిగా మనం పచ్చడి తింటా అంటే పంటికి తగిలి బాగుంటుంది టేస్ట్. జీలకర్ర తర్వాత ఆవాలు, తర్వాత మినప్పప్పు. మినప్పప్పు కూడా బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే. నెమ్మదిగా వేగితే మంచి టేస్ట్ వస్తాయి, బడబడబడ మాడద్దు. తాలింపు గింజలు పచ్చళ్ళకి మనం తింటా ఉంటే భలే ఉంటాయి టేస్ట్. అట్లా చిటపట మనం వెల్లుల్లి పచ్చడి రుబ్బుకునేప్పుడు వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు వెల్లిపాయ వేయట్లేదు. కరివేపాకు కూడా అన్నంలో తినేప్పుడు వస్తే పడేయొద్దు, పడేయకుండా అన్నంలో ఆకు వచ్చినప్పుడల్లా ఆకుతో పాటు ముద్ద పెట్టుకొని తింటే బాగుంటుంది. ఎండుమిర్చి కూడా పచ్చడితో పాటు ముద్దకి కొరుక్కొని తింటే భలే ఉంటాయి, నూనెలో ఏగుతాయి కదా. ఈ ఎండుమిర్చి మనం ఎట్లాంటి వేయాలంటే లోపల పొట్ట నిండా గింజలు ఉంటాయి చూడండి, పొట్ట నిండా గింజలు ఉన్న కాయ వేయాలి. అప్పుడు మనం అన్నంలో కొరుక్కుంటా ఉంటే తింటే భలే ఉంటాయి. సిమ్ములో పెట్టి నెమ్మదిగా వేయించాలి, అప్పుడు మీ ఎండుమిర్చిను కరివేపాకు గలగల గలగల బాగుంటాయి. తర్వాత పసుపు, తర్వాత చూడండి ఒక చిన్న స్పూను నిండా ఇంగువ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఏగొద్దు ఎక్కువసేపు, ఎందుకంటే ఈ బాండి మందపాటి బాండి కదా, వేడి ఉంటుంది. చూడండి ఎంత తాలింపు, ఇట్లా నెమ్మదిగా ఏగితే బాగుంటుంది. దీంట్లో పండుమిర్చి కారం, చూడండి, అట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి ఒక 10 రోజుల వరకు తినొచ్చు. ఒక 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టుకోవచ్చు. స్టవ్ ఆపేయాలి. చూడండి, ఇట్లా బాగుంటుంది. ఇంత తాలింపు ఉంటే ఎండుమిర్చీలు మనం అన్నంలో కొరుక్కొని తింటా అంటే భలే ఉంటాయి టేస్ట్. అదిగో అట్లా తాలింపు అంత బాగుండాలి. ఆవాలు, జీలకర్ర, మంచి వాసన వస్తుంది చూడండి, ఇంకో వాసన. అట్లా బాగా కలుపుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు గలగల అంటున్నాయి. ఇట్లా ఒక 10 రోజులకు ఒక్కసారి ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. దోశలకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. పండు మిరపకాయలలో నేను మామిడల్లం వేయలే, నాకు మామిడల్లం టేస్ట్ ఎందుకో నచ్చట్లేదు. అందుకని వెల్లుల్లి, జీలకర్ర, మెంతుల పొడి, చింతపండు అవి వేసా. బాగుంది టేస్ట్, మంచి బాగుంది. చూడండి, ఇప్పుడు మంచి మిరపకాయలు వస్తాయి పండు మిరపకాయలు మార్కెట్లోకి. అంతేనండి పండుమిర్చి తాలింపు పచ్చడి. చూడండి ఎంత బాగుందో, పుల్ల పుల్లగా భలే ఉంది. అంతే. ఇటు సైడ్కి ఇవాళ ఏం కూర వండుతున్నా నేను, కాకరకాయ. చూడండి, ఈ పచ్చడి తాలింపును ఈరోజు కాకరకాయ స్టఫింగ్ చేస్తున్నా. మీకు ఇదివరకే వీడియో పెట్టా, అందుకని ఇది చూపించలేదు మీకు ఇవాళ. చూడండి, కాకరకాయ స్టఫింగ్ ఇవాళ మాది. ఇదే పండుమిర్చి కారం, ఉల్లిపాయ వేసి మిక్సీ పట్టా. మిక్సీ పట్టి దాంట్లో కాస్త కొత్తిమీర వేసి మిక్సీ పట్టా. ఈ పండుమిరపకాయ కారం ఒక స్పూను, ఒక ఉల్లిగడ్డ, అంతే, ఇంకేం లేదు. కాస్త కొత్తిమీర, కాస్త బెల్లం వేసి, బెల్లం వేయాలి కదా కాకరకాయకు, ఒక స్పూన్ బెల్లము, ఒక ఉల్లిపాయ, ఒక స్పూను పండుమిర్చి కారం, కాస్త కొత్తిమీర, అన్నీ కలిపి మిక్సీ పట్టేసి లోపల పెట్టేసా. ఇవాళ కర్రీ ఇది మాది. సైడ్ డిష్ బెండకాయ చారు, పండుమిర్చి కారం. ఇది ఒక్కటి ఉంటే చాలు, అన్నం ఫుల్గా తినేసేయచ్చు.